ఇది మన శ్రీ సిటీ kubera అండి. సెకండ్ ఫేజ్ ఇది. దీనికి కూడా LP number వచ్చేసింది. ఇంకా కనపడేదంతా మనకి నేషనల్ హైవే 16 విజయవాడ వెస్ట్ బైపాస్ అంటారు దీన్ని. ఇవన్నీ మనకి సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తారు ఫస్ట్ ఫేజ్లో. ఫస్ట్ ఫేజ్ 40 ఎకర్స్ సీసీ రోడ్లన్నీ కంప్లీట్ చేశారు. ఇవన్నీ మన మొక్కల కోసం ఈ ల్యాండ్ ఫిల్లింగ్ చేస్తున్నారు. ఇవన్నీ మామిడి మొక్కలు వస్తాయి పెద్ద దానికి. ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మొత్తం కాంక్రీట్ బేస్ అండి. ఇటు హైవే ఎంట్రీకి చాలా దగ్గరగా ఉంటాం మనం. అక్కడ మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. మన దాంట్లో 36 విల్లాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అండి. విల్లా వచ్చి 1,30,00,000 వెస్ట్ ఫేసింగ్, 1,35,00,000 ఈస్ట్ ఫేసింగ్. ఇక్కడ అక్కడ ట్రాక్టర్ పెట్టింది కదా, అది మన థర్డ్ ఫేజ్ అనమాట. ఆల్రెడీ టీఎల్పీలో ఉంది. అది ఒక 14 ఎకర్స్. మొత్తం 62 ఎకర్స్ VMC layout అండి, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లేఅవుట్. మనకి ఇంకో ఎంట్రీ ఆ శాంతి అవెన్యూ ఉంది కదా, అక్కడ శాంతి అవెన్యూ, అక్కడ నుంచి ఒకది స్టేట్ హైవే 236 నున్నా నూజివీడు స్టేట్ హైవే, ఆ 236కి ఎంట్రీ ఒకటి ఉంటుంది అనమాట. ఆ కనపడే ఆ టవర్ వెనకాల మనకి డిమార్ట్, అంటే మన మెయిన్ రోడ్ ఎంట్రీ నుంచి చూసుకుంటే 200 మీటర్స్లో డిమార్ట్ ఉంటుంది. ఇది విజయవాడ కార్పొరేషన్ ఏరియా. ఓపెన్ ప్లాట్ వచ్చి స్క్వేర్ యార్డ్ వచ్చి వెస్ట్ 33,000, ఈస్ట్ 34,000. అన్నీ 40 ఫీట్ రోడ్లే, సిమెంట్ రోడ్లు. ఈ మెయిన్ రోడ్ ఒకటి, అటు మెయిన్ రోడ్ ఒకటి, బ్లాక్ టాప్ రోడ్డు, మిగతా అన్ని 40 ఫీట్ సీసీ రోడ్లే. ఇక్కడ థర్డ్ ఫేజ్కి వచ్చి 1.4 ఎకర్స్ అక్కడ పార్క్ వస్తుంది ఆ ఏరియాలో. ఈ ఫస్ట్ ఫేజ్కి వచ్చేసి అక్కడ ఆ వాటర్ ట్యాంక్ దగ్గర మొత్తం 3.5 ఎకర్స్ పార్క్ ఏరియా అనమాట. దాంట్లో వినాయకుడి మందిరం వస్తుంది. ఫుట్బాల్ మనకి షటిల్కి ఆడుకోవడానికి బ్యాడ్మింటన్ కోర్టు, అలాగే స్కేటింగ్ రింకు, క్రికెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి 2 నెట్లు, సీనియర్ సిటిజన్స్ సపరేట్గా సిట్అవుట్ ఏరియా ఉంటుంది. ఒక 1 ఎకర్ పాటు మియావాకి ఫారెస్ట్ కూడా క్రియేట్ చేస్తున్నాం అనమాట విజయవాడ కార్పొరేషన్లో.